అందరికీ నమస్కారం. ఇప్పుడు చెప్పే చిట్కా శ్వాసనాళాలకు శుభ్రపరచడమే కాకుండా దగ్గు, జలుబు వంటి సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. అంతేకాకుండా ఆక్సిజన్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. ఈ చిట్కా కోసం ఉపయోగించే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంటిలో సులభంగా అందుబాటులో ఉండేవే కాబట్టి కాస్త శ్రద్ధ పెడితే సరిపోతుంది. ఒక గిన్నెలో 2 గ్లాసుల నీటిని పోసి దానిలో ఒక స్పూను వాము, గుప్పెడు పుదీనా ఆకులు, 2 కర్పూరం బిళ్ళలు వేసి నీటిని బాగా మరిగించాలి. ఈ నీరు బాగా మరిగి పొగలు వస్తున్నప్పుడు పొయ్యి మీద నుంచి దించి దుప్పటి సాయంతో ఆవిరిని కొంతసేపు ముక్కుతో, కొంతసేపు నోటితో పీల్చడం వల్ల శ్వాసనాళాలు శుభ్రపడి ఊపిరితిత్తుల్లో కఫం బయటకు వచ్చేస్తుంది. రోజుకు 2 సార్లు ఈ విధంగా చేస్తే దగ్గు, జలుబు నుండి తొందరగా ఉపశమనం కలుగుతుంది. కర్పూరం మంచి వాసన ఇవ్వడమే కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటుంది. దాంతో దగ్గు, జలుబు తొందరగా తగ్గుతాయి. పుదీనా ఘాటైన వాసన కలిగి ఉండటం వల్ల శ్వాస సమస్యలను తగ్గిస్తుంది. వాములో ఉండే ఘాటైన రసాయనాలు జలుబు, దగ్గు తగ్గించడంలో సహాయపడటమే కాకుండా కఫం కరగడంలో కూడా సహాయపడతాయి.